తాండూరు పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. బస్తీలో మొత్తం ఒకేసారిగా సుమారు యాభై మంది పోలీసులు ఇంటింటికి తిరుగుతూ తనిఖీలు చేశారు. ఈ తనిఖీలలో ఇరవై ఆరు మోటార్ సైకిళ్లు, ఒక ఆటో, మూడు కార్లను సీజ్ చేశారు. ఈ సందర్భంగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ పోలీసులకు శాంతి భద్రతల పరిరక్షణ కోసం సహకరించాలని సూచించారు. కొత్తగా కిరాయిలకు వచ్చేవారి వివరాలను సేకరించాలని కోరారు. అనుమానితులు ఎవరికి ఇల్లు ఇవ్వరాదని కోరారు. బస్తీలో ఎవరైనా అనుమానాస్పదంగా సంచరిస్తూ ఉంటే పోలీసులకు సమాచారం అందివ్వాలని కోరారు. పోలీసులకు సహకరించాలని కోరారు. బస్తీలో స్వచ్ఛందంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు తగిన విధంగా దాతలు స్పందించాలని సూచించారు. ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసులకు తెలపాలని కోరారు. పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్లు చేపట్టనున్నట్లు ప్రకటించారు. వాహనాలకు ఎలాంటి పత్రాలు లేకపోయినా సీజ్ చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణం C I Santosh Kumar, rural C I Ashok, ఎస్ఐలు విఠల్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రెగ్యులర్గా కొన్ని కాలనీస్లో ఇలాంటి కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ ఉంటాము. దీని పర్పస్ ఏంటంటే సొసైటీలో ఒక సెక్యూరిటీ ఫీలింగ్ రావాలి. అంటే ఊర్లలో అంటే తెలుస్తుంది ఎవరెవరు ఎక్కడెవరు, కొత్త మనిషి రాగానే మన ఊరోడు కాదు ఎవరో అంటారు, ఏ బాబు ఏం ఊరు అని అడుగుతాం. కానీ సిటీలో అట్లా తెలియదు, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఉన్నాయి, స్మోల్ ఇండస్ట్రీస్. ఎక్కడ బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో కూడా పబ్లిక్ లేబర్ వస్తూ ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు తెలియదు. అట్లాంటి వాళ్ళు వాడే వెహికల్స్ ఏంటి, దొంగతనం ఏ మంచి అని తెలియదు. ఈ శుభ సాయంత్రం. తాండూరు పట్టణంలో ఉన్న ఈ ఎన్టీఆర్ కాలనీలో ఈరోజు తాండూరు పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. మనం రెగ్యులర్గా కొన్ని కాలనీస్లో ఇలాంటి కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ ఉంటాము. దీని పర్పస్ ఏంటంటే సొసైటీలో ఒక సెక్యూరిటీ ఫీలింగ్ రావాలి. అంటే ఊర్లలో అంటే తెలుస్తుంది ఎవరెవరు ఎక్కడెవరు, కొత్త మనిషి రాగానే మన ఊరోడు కాదు ఎవరో అంటారు, ఏ బాబు ఏం ఊరు అని అడుగుతాం. కానీ సిటీలో అట్లా తెలియదు, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఉన్నాయి, స్మోల్ ఇండస్ట్రీస్. ఎక్కడ బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో కూడా పబ్లిక్ లేబర్ వస్తూ ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు తెలియదు. అట్లాంటి వాళ్ళు వాడే వెహికల్స్ ఏంటి, దొంగతనం ఏ మంచి అని తెలియదు. అందుకని మనం నగరాల్లో ఇట్లాంటి కార్డన్ సెర్చ్ అప్పుడప్పుడు నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు మన town C I and rural C I ఇద్దరు ఇన్స్పెక్టర్లు, నలుగురు సబ్ ఇన్స్పెక్టర్లు, తర్వాత స్టాఫ్, ఐటీబీపీ ఒక ఇరవై మంది సిబ్బంది, వీళ్ళ ఆధ్వర్యంలో మనకి స్థానిక నాయకులు, ఇక్కడ కార్పొరేటర్ మమతా ఉన్నారు, వాళ్ళ స్థానిక నాయకులు అందరూ, ఈ కాలనీ వాళ్ళందరూ కూడా ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడానికి బాగా కోఆపరేట్ చేశారు. దాంట్లో భాగంగా మనకి కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో ఒక ఇరవై ఆరు టూ వీలర్స్ ఉన్నాయి, ఒక ఆటో ఉంది, ఒక మూడు ఫోర్ వీలర్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రాపర్గా డాక్యుమెంట్స్ కానీ, నడిపే వాళ్ళ లైసెన్స్ కానీ అవన్నీ కూడా వెరిఫై చేస్తాము. అన్ని కరెక్ట్గా ఉంటే రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వైలేషన్స్ ఉంటే వాటికి పెనాల్టీ కట్టుకోవాలి.
సో ఇప్పుడు భద్రతా భావాన్ని పెంపొ పెంపొందించడానికి ఇట్లాంటి మనం ఇట్లాంటి కార్డన్ సెర్చ్ అనేది రెగ్యులర్ నిర్వహిస్తూ ఉంటాము. సో ఇంకా ముందు ముందు కూడా నెక్స్ట్ మంత్ మంత్లీ వన్స్ ఆయా ప్రాంతాల్లో మనం నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా ఒక రిలేషన్ ఏర్పడుతుంది. అక్కడ వాళ్ళు ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా లేవా అని కూడా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించడంలో దోహదపడ్డందుకు అందరికీ కూడా, స్థానికులకి, కాలనీ వాసులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేసాను. వెహికల్స్ మనం ఏమేమి సీజ్ చేసాం అనేది కూడా మీకు షేర్ చేయడం జరిగింది. Thank you.